మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో గురువారం రోజున మెడిసిటీ హాస్పిటల్ మేడ్చల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలు మరియు కంటి పరీక్షలతో పాటు చెవి, ముక్కు, గొంతు, వరిబీజము, బింజకుంటు, గడ్డలు, కణుతులు, థైరాయిడ్, గర్భసంచికి సంబంధించిన సమస్యలు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, చర్మ సమస్యలు, మోకాళ్ల సమస్యలు, మోకాళ్ల నొప్పులకు గాను 125 మందికి షుగర్, బీపీ టెస్టులు చేయడం జరిగిందని, 45 మందిని రిఫర్ రాయడం జరిగిందని తెలిపారు. ఈ వైద్య శిబిర కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి మహేశ్వరి, డాక్టర్లు వినయ్, ప్రవీణ్, శ్రేయ, పూజిత, మార్కెటింగ్ ఇన్ఛార్జ్ కుమారస్వామి, నాగార్జున, శేఖర్ బాబు, సంధ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.